Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ 16వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ప్రతిసారి కూడా మాస ఫలితాలే మనం ఈ యొక్క ఛానల్లో చెప్తూ ఉన్నాం. ఈసారి ఎందుకు పక్షం ఫలితాలు చెప్తున్నామంటే విశేషంగా గడిచిన 3 నెలల్లో, వచ్చేటువంటి 3 నెలల్లో కూడా ఈ పక్షం చాలా శ్రేష్టమైంది. గ్రహ సంచారాల రీత్యా కూడా కొంచెం అనుకూలంగా ఉంది కాబట్టి ఏవైనా సరే అనుకూల పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఇలాంటివి చేసుకుంటే మంచిదన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే మీనరాశి యొక్క మీనరాశి వారికి లగ్నాత్ శనిగ్రహ సంచారం, వీరికి ఏలిన నాటి శని నడుస్తూ ఉన్న కారణం చేత కాస్త ఒడిదుడుకులు, ఇబ్బందులు అధికంగా ఉంటాయి. వీటితో పాటుగా మనకి ప్రత్యేకంగా శని లగ్నంలో ఉన్నప్పుడు వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చపలచిత్తంగా ఉండేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే వీరికి శని ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో అది అంత అనుకూలంగా లేదు కాబట్టి శారీరకమైనటువంటి బాధ ఏవైనా సరే కొంచెం ఇప్పుడు ఈ యొక్క ఏలినాటి శనిని మనం 3 సెక్టార్స్ కింద డివైడ్ చేస్తే దాంట్లో ఒకటి వెరీ చైల్డ్హుడ్లో అంటే చాలా చిన్న వయసులో ఉన్న వాళ్ళకి ఒకలాంటి ఇబ్బందులు వస్తాయి. అంటే వాళ్ళ ఎంత చదివినా టీచర్లు అర్థం చేసుకోకపోవడము, ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోకపోవడము, ఈ రకమైన ఇబ్బందులు వస్తాయి. ఆ వాళ్ళకి అంత ప్రాబ్లం కాదు 12 సంవత్సరాల లోపు. ఎప్పుడైతే టీనేజ్లో కానీ పెళ్ళైన తర్వాత ఉంటారు చూసారా, వాళ్ళకి ఏమవుతుందంటే కుటుంబ సభ్యులకు ఎవరికన్నా ఇబ్బందులు వస్తాయి. సరే వాళ్ళది కూడా వదిలేద్దాం, ఒక నాలుగు పదులు 5 పదులు దాటిన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి అసలైనటువంటి ఇబ్బంది. ఎందుకంటే వీరికి శారీరక ఇబ్బందులు వస్తాయి, మోకాల నొప్పులు, భుజాల నొప్పులు, సర్జరీలు, యాక్సిడెంట్లు. ఎంగేజ్లో ఉన్న వాళ్ళు తట్టుకోగలరు, కానీ వీళ్ళు తట్టుకోలేరు. కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఎవరైతే కొంచెం ఏజ్డ్గా ఉంటారో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడికైనా వెళ్ళినా ఏదైనా చేసినా జాగ్రత్తగా పనులు చేయడం మంచిది. 4వ స్థానంలో గురుగ్రహ సంచారం కూడా వీరికి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ ఆరోగ్యం, ముఖ్యంగా మీ యొక్క భార్యాభర్తలు ఇద్దరిలో వారి ఆపోజిట్ అంటే భార్యకైతే భర్తకి, భర్త అయితే భార్యకి ఏవైనా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్త ఆందోళన కల్పించవచ్చు. 6వ స్థానంలో శుక్రుడు, సూర్యుడు అలాగే కేతుగ్రహ సంచారం చేయడం వలన మనకి శుక్రుడు ఎప్పుడైతే 6th హౌస్లో ఉంటాడో కాస్త డిసిప్లిన్ తప్పడం, ఇండిసిప్లిన్గా ఉండడం, టైం టు టైం చేసే పనులు చేయలేకపోవడం, కాస్త బద్ధకం ఎక్కువ అవడం, ఇలాంటి ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకంటే వక్రంలో ఉన్నాడు కాబట్టి. సూర్యుడు ఎప్పుడైతే 6th హౌస్లో ఉంటాడో ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎన్ని ఇబ్బందులున్నా ఒడిదుడుకులున్నా మీ పనులు మీరు చేయడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చాలా బాగుంటుంది, రాజకీయ నాయకులకు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ యొక్క కేతువు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు కాబట్టి ఫినాన్స్ రిలేటెడ్ ఇష్యూస్, ఎవరైనా క్యాషియర్స్ కానీ ఏవైనా సరే ఎవరైనా సరే ఫినాన్స్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, చార్టెడ్ అకౌంటెన్సీ చేసే వాళ్ళు కానీ, క్యాషియర్స్ కానీ చాలా అద్భుతమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. ఎందుకంటే కేతు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు. గుప్తుడు అంటే మనకు గుప్త అంటే ఏంటంటే వైశ్యులు. ఎవరైనా సరే డబ్బుతో డబ్బును పుట్టించాలంటే వైశ్యులకు మాత్రమే కలియుగంలో పర్మిషన్ ఉంది. ఎవరు పడితే వాళ్ళు డబ్బు వేరే వాళ్ళకి ఇస్తే కాస్త ఇబ్బంది పడతారు. కాబట్టి మన డబ్బు వేరే వాళ్ళ చేతికెళ్ళి రావట్లేదు అంటే పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం కుబేర పూజాంచ కరిషే. ఆ మంత్రం వీడియో ఎండింగ్లో చెప్తా, స్కిప్ చేయకుండా అందరూ కూడా ఎండింగ్ వరకు కూడా చూడండి. అలాగే సప్తమ స్థానమునందు బుధగ్రహ సంచారం చేయడం వలన బుధుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల భార్యాభర్తలు ఇద్దరిలో కూడా వాళ్ళు చేసేటువంటి వ్యాపారం వల్ల వీరికి ఏదైనా కాస్త లాభం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఏవైనా వాళ్ళ యొక్క చేసేటువంటి పనులు వీళ్ళకి ఏదో రకంగా లాభం ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులందరికీ కూడా అద్భుతమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. అందులోనూ కూడా మార్కెటింగ్ సెక్టార్, మార్కెటింగ్ వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా బాగుంటుంది. అష్టమ స్థానమునందు కుజగ్రహ సంచారం చేయడం వల్ల ఈ యొక్క అష్టమ స్థానం పరివర్తనా స్థానం. కానీ ఇక్కడ ఏమవుతుందంటే పాపగ్రహ సంచారం చేసినా వక్రంలో ఉన్న మీ భూమికి సంబంధించి ఇబ్బందులు, అలాగే పరివర్తన విషయంలో చూసుకుంటే మీరు ఏదైనా చేంజ్ అవ్వాలనుకోవడం, అసలు ఎవరన్నా సరే అలవాట్లు ఉంటే అలవాట్లు మానాలనుకోవడం, అవన్నీ కూడా మానలేకపోవడం, వాళ్ళకి వశులైపోవడం, ఇలాంటి ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో 8th హౌస్లో కుజగ్రహ సంచారం అది పాపగ్రస్తంగా ఉండడం అంత క్షేమం కాదు. ఇక 12వ స్థానంలో రాహుగ్రహ సంచారం చేయడం వల్ల రాహువు మత్తు కారకుడు, ట్యాబ్లెట్స్కి కారకుడు. అంటే మీరు ఏదైనా సరే మందులకి కానీ ఏదైనా సరే పార్టీస్కి కానీ డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ నెల ఎవరైతే మనకు కాల్ చేసి జాతకం చెప్పించుకుంటారో మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే వారి జాతకంతో పాటు జ్వాలాముఖి మాల లేదా ఒక కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. జాతకానికి గాను 2025 ఛార్జ్ చేస్తాం. 3 గంటల సేపు మాకు టైం పడుతుంది. ఆల్మోస్ట్ 70 పేజెస్ దాకా మీకు జాతకం డీటెయిల్గా PDF పంపించడం కూడా జరుగుతుంది. ఇవే కాకుండా అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం సాధారణంగా అన్ని వర్గాల వారికి సంబంధించి ఇప్పటి వరకు కూడా గ్రహ సంచారంలో భాగంగా ఎలా ఉండబోతుంది, వాళ్ళు వారికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటారు అనేటువంటివి చెప్పాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే చాలామంది ఇబ్బంది పడి ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే వివాహానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే శీఘ్రం వివాహం కావాలి, మంచి వరుడు దొరకాలి, మంచి వధువు దొరకాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో అది 10,000 సార్లు పూర్తి చేస్తే వారి ఖచ్చితంగా వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఆ మంత్రం ఏమిటో చూద్దాం. ఈ మంత్రం బయటికి కాకుండా మనసులో చదువుకోవాలి. వీలైతే జపమాల సంఖ్యతో చేసుకోవడం మంచిది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా ఎవరైతే 10,000 టైమ్స్ చదువుతారో వారికి ఖచ్చితంగా మంచి వివాహం జరగడం, మంచి వధువుతో లేదా మంచి వరుడితో వివాహం జరుగుతుంది. అలాగే మనకి ఈ వీడియో టెలికాస్ట్ అయ్యే టైంకి మధ్యలో మహాలయ అమావాస్య అని ఉందండి. ఈ మహాలయ అమావాస్య రోజు చాలామంది ఏంటంటే వాళ్ళ పెద్దలకు బియ్యం ఇవ్వడం లాంటివి, అలాగే ఎవరైనా సరే వాళ్ళ పెద్దలు ఎప్పుడు చనిపోయారో తెలియకుండా ఉన్న తిథులు ఉంటే మహాలయ అమావాస్య నాడు చేస్తారు. ఇవే కాకుండా ఒకవేళ మీరు మీరు తిథులు చేస్తున్నప్పటికీ మహాలయ అమావాస్య నాడు ఎవరైనా సరే ఋషులకు, మునులకు, పీఠాధిపతులకు తర్పణాలు విడిచిపెట్టినా, దానాలు ఇచ్చినా విశేషంగా మీకేవైనా పితృదోషాలున్నా పోతాయి. ఇవే కాకుండా మీరు అన్నీ సక్రమంగా చేసినా ఎక్కడో ఒక్క చోట మేము శ్రద్ధాలోపం జరిగిందేమో అన్న అనుమానం ఉందండి, అలాంటి ఉంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని ఆ మహాలయ అమావాస్య నాడు 11 మార్లు చదవడం వల్ల ఆ దోషములు రాకుండా మీ యొక్క వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల విశేషంగా ఈ యొక్క పితృదోష సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. చాలామంది ఏమిటంటే అసందర్భంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అకారణం చేత ఏవైనా సూసైడల్ అటెంప్ట్స్ చేసి చనిపోవడము, అర్ధాయుస్తో చనిపోవడము, లేదా మా వంశంలో మా ఇంట్లో ఎవరైనా సరే 60 సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు, వైదవ్యంతో ఆడవాళ్ళు ఉంటూనే ఉన్నారు, చిన్న వయసులో చనిపోతున్నారు, పుట్టిన వాళ్ళు అంగవైకల్యంతో పుడుతూ ఉన్నారు, లేదు పుట్టినటువంటి వాళ్ళకి ఇంకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో పెళ్ళైతే పిల్లలు అవ్వట్లేదు, పిల్లలైతే వాళ్ళకు బాగుండట్లేదు, అసలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇవి జాతక కుండలి రీత్యా గనక మీకు లగ్నం నుంచి 9వ స్థానంలో రాహు ఉన్నా, రాహుతో సూర్యుడు కలిసి ఉన్నా, ఇవి యొక్క లగ్నాధిపతి 4వ, 6వ, 8వ, 12వ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉన్నా, లేదు మీ యొక్క జాతకరీత్యా లగ్నం నుంచి 1వ, 2వ, 4వ, 7వ, 8వ, 12వ స్థానంలో కుజగ్రహ సంచారాలు చేసిన, లేదా ఇప్పుడు నేను చెప్పిన సిగ్నిఫికెన్స్ ఏవైనా మీకు కనిపించినా అవి పితృదోషాలు ఉన్నట్టుగా కన్ఫర్మ్. కాబట్టి ఎవరైనా సరే మీకు పితృదోషాలు ఉంటే గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా ఆ దేవాలయ ప్రధానార్చకులతోని మనం దగ్గరుండి పూజాది క్రతువులన్నీ కూడా చేయిస్తాం. దాంట్లో మోక్షనారాయణ బలి, త్రిపిండేశార్థము, అలాగే దశధానములు, వీటితో పాటు ప్రాయశ్చిత్త తిలాహోమము, మీ ఫుడ్ అండ్ అకామిడేషన్, ఆ తర్వాతకి బ్రాహ్మణ భోజనములన్నీ కూడా అందులోనే ఇన్వాల్వ్ అయి ఉంటాయి. బయట చాలామంది ఏవో చెప్తున్నారండి, ఆ రేట్ ఈ రేట్ అంటున్నారు. మన దగ్గర మన త్రూ వెళ్ళిన వాళ్ళకి మాత్రం 18 నుంచి 21 వేల రూపాయల్లో ఆ యొక్క పూజాధికృతం అంతా కూడా పూర్తవుతుంది. అలాగే మీకు వీడియో ఎండింగ్లో ఒక మంత్రం చెప్తాను అని చెప్పా కదా, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమమ. నమమ అనొచ్చు, నమః అనొచ్చు. అయితే సింపుల్ అండి, ఈ మంత్రం 3 సార్లు ఉత్తరం వైపు తిరిగి చదివితే మీ వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. అదేంటండి అంత సింపుల్ అంటే, ఈ మంత్రం చదువుతున్నంతసేపు కనురెప్ప కొట్టకుండా చదవాలి. కనురెప్ప కొట్టారా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. అలా ఒకసారి పూర్తయిన తర్వాతకి ఆగి కళ్ళు మూసుకొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇలా స్టిఫ్గా కళ్ళు ఇలా ఉంచి ఉత్తరం వైపు చూస్తూ ఈ మంత్రాన్ని చెప్పాలి. అలా 3 సార్లు చెప్పిన, 108 సార్లు హోమంలో హవిస్సు వేసిన మీ పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. ఇప్పటి వరకు మేము చెప్పినటువంటి అన్ని కూడా గోచార రీత్యా చెప్పిన విషయములు. మీ యొక్క జాతకం విశ్లేషణగా కావాలి, మీ జాతకంలో ఏమైనా సర్పదోషములు ఉన్నాయా, ఏమైనా పితృదోషములు ఉన్నాయా, స్త్రీ శాపములు ఉన్నాయా లాంటివి తెలుసుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతక కుండలి మీ దాకా అందించడం జరుగుతుంది. జాతకానికి 2025 రూపాయలు ఛార్జ్ చేస్తాం. వీటితో పాటుగా కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల కూడా మీకు జాతక కుండలతో పాటు ఇస్తాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.